ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి కుటుంబ వివాదానికి సంబంధించి ఆయన మామగారు రాఘవరావు గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా టెక్కలి నియోజకవర్గంలో ప్రస్తుతం దువ్వాడ శ్రీనివాస్ గారి ప్రాబల్యానికి సంబంధించి పునాదిగా చెప్పబడే కుటుంబ నేపథ్యం రాఘవరావు గారిది. అంత ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వివాదానికి సంబంధించి వారు ఏ విధమైన పరిష్కారాన్ని ఆశిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి విషయాలని. సార్ నమస్తే అండి. సార్, ఇవాళ మీరు ఒక మీ కుమార్తెకు సంబంధించినటువంటి కుటుంబ వివాదం ఇవాళ సాగుతోంది. అయితే మీరు ఎలాంటి పరిష్కారాన్ని ఇందులో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వాళ్ళు కలవాలని, మళ్ళీ పూర్వం పద్ధతిలో హ్యాపీగా సరదాగా ఉండాలనేసి నేను కోరుకుంటున్నానండి. ఆయన ఏదో నేను స్టేట్మెంట్ ఆయన అన్నారో లేదో మరి నాకు తెలియదు, కానీ ప్రెస్లో వచ్చింది నాకు డైవర్స్ కావాలనేసి. సో అది ఈ ఏజ్లో ఆయనకి ఇప్పుడు 60 రన్ అవుతుంది. మరి ఇటు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లకి పెళ్ళి అయింది, ఇంకో పిల్ల మ్యారేజ్కి ఉంది. సో ఇటువంటి పరిస్థితులు ఆయన డైవర్స్ కోవటం అంటే చాలా విచిత్రంగా ఉంది. ఇప్పటికైనా మేము కోరుకునేది ఏంటంటే ఇద్దరు భార్యాభర్తల్ని పిల్లల్ని కలిపి అటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్కి దూరంగా ఉంచి ఆస్తులన్నీ సక్రమంగా నలుగురి పేరున రాసి ఉంచమనేసి మేము ఈవేళ కోరుతున్నాం. అంతే తప్ప మాకింకేటో అది చేసేమని, దువ్వాడ శ్రీనివారికి శిక్షించేమనో, కొట్టేమనో, నరికేమనో, పారేమనో ఏదో మా ఉద్దేశం అలాంటివి ఏం లేవు.
సార్, చివరిగా ఈ దువ్వాడ శ్రీనివాస్ గారు గతంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ప్రస్తుత డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన్ని ఉద్దేశించి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు ఆయన పర్సనల్ లైఫ్ గురించి. కానీ వాళ్ళ ఈయన పర్సనల్ లైఫ్ మీద ఈ రకమైన రిమార్క్ వచ్చింది. మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు మనకు ఉంది చెప్తాను, ఒక వేని మనం ఒక వ్యక్తికి చూపించినప్పుడు 3 వేలు 4 వేలు మన దుక్కు బెండ్ అయి ఉంటాయి, మనకు మన వైపు చూపిస్తుంటాయి. మరి ఈయన ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ లాంటి ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, ఆయన విమర్శించినప్పుడు ఆయన పట్ల నీచంగా మాట్లాడినట్టు ఆడవాళ్ళకి మోసం చేస్తాడు, ఆడవాళ్ళకి అన్యాయం చేస్తాడు, ఎంతమంది పెళ్ళాలి అంతమంది పెళ్ళాలని విమర్శించిన వ్యక్తి ఈవేళ ఇతను చేస్తున్న పని ఏంటి చెప్పండి? మరి ఈయన ఎంత నీచంగా ప్రవర్తిస్తున్న భార్య ఆయన పవన్ కళ్యాణ్ ఏం పెళ్ళం పిల్లల్ని వాళ్ళని ఎవరిని వదిలేసి వెళ్ళిపోలేదు కదా చెప్పండి, తల్లిదండ్రులని ఎవరిని వదిలేసి వెళ్ళిపోలేదు కదా పెళ్ళం పిల్లల్ని. ఈవేళ ఇతను పెళ్ళం పిల్లల్ని బ్లడ్ రిలేషన్ వదిలేసి ఇంకో దానికి వెళ్ళిపోయి ఈవేళ ఇతను పవన్ కళ్యాణ్కి విమర్శించినంత స్థాయి వ్యక్తిగా ఆ వేళ ఆ క్షణంకి ఆ గొప్పకి ప్రజల్లో ఏదో నాకు వచ్చేస్తుంది, నేను గొప్ప, నా మాటలు వినేసి అందరు ఇది అయిపోతాను. అచ్చెన్నాయుడికి తిడతాడు, ఎర్రన్నాయుడికి తిట్టాడు ఒకప్పుడు, తర్వాత పవన్ కళ్యాణ్కి తిడతాడు, అవకాశం చంద్రబాబు నాయుడికి తిట్టాడు, అందరికీ తిడతాడు. ఏడుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరేమో ఇతనికి పేరు పెరగాలో మంచి పెరగాలో, పూర్ణైనా మంచి నాకు మంచి నాయకుడు ఉన్నాడు, నా తరపున అతను వాళ్ళకి విమర్శిస్తున్నాడు, వాళ్ళకి తిడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గొప్ప అయిపోవాలని ఇది ఒక రకమైనటువంటి డ్రామా తప్ప మనస్ఫూర్తిగా అతను న్యాయంగా ఉండి అతను ఇంకొకరికి వేనెత్తి చూపితే అది న్యాయం. అతనే అన్యాయం చేసుకుంటూ ఇంకొకరికి అన్యాయం గురించి మాట్లాడే వ్యక్తి ఆయన ఏం వ్యక్తి చెప్పండి?